ముఖ్యంగా టీజేఏసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది హైదరాబాద్లో.
అవతల ఇట్లా మొత్తం వస్తుంది.
అక్కడ జాక్టో పక్షాన, విఎస్పీ పక్షాన మేము అడగడం జరిగింది స్పష్టంగా, అయ్యా ఈ దినాలు 10 సంవత్సరాల నుంచి ఎందుకు మీరు టీజేఏసీ ఏర్పాటు చేయలేకపోతే సరైన సమాధానం చేయలేదు.
జరుగు బిడ్డ.
అయినా ఇప్పటికైనా మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన కాబట్టి మేము భాగస్వాములు అవుతామని చెప్పడం జరిగింది. అక్కడ ఏర్పాటు తర్వాత ఇప్పుడు చాలా మంది మిత్రులు అన్నారు, కేవలం సిపిఎస్ పైన కాదు వాస్తవంగా ఈ కాకపోతే ముఖ్యమంత్రి విషయంలో మనం ఏకైక ఎజెండా కాబట్టి సెప్టెంబర్ 1 సిపిఎస్ ఎజెండా అనేది మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అమ్మాయి.
కాబట్టి ముక్త కంఠంతో సిపిఎస్ రద్దు అనే అంశంతో సెప్టెంబర్ 1 విద్రోహ దినం చేయాల్సిందిగా అక్కడ ఉన్నటువంటి భాగస్వామ్య సంఘ పక్షాలను కూడా తీర్మానం చేయండి. అందులో భాగంగానే ఈరోజు సిపిఎస్ విద్రోహ దినం రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. ఫస్ట్ యాక్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో చేయాలని నిర్ణయం ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి వచ్చే పరిస్థితుల్లో జిల్లా కేంద్రంలో కూడా రాష్ట్రంలో చేయాలనేది జేఏసీ పక్షాన్ని తీర్మానం చేయడం జరిగింది. ఈ రోజు జేఏసీ పక్షాలు మనం ఒకటే జేఏసీ కానీ ఇంకో జేఏసీ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకున్నాం రెవెన్యూ సంఘాలు అసలు. మరి దాంతో కూడా మేము ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అయ్యా మన గతంలో ప్రభుత్వంలో విభజించు పాలించిన సిద్ధాంతాన్ని పెట్టి మనం ఈరోజు సమస్యల పరిష్కారం దిశలో లేకపోయినాం. మరి మీరు చేసిన తప్పు వాటి కొంచెం ఆలోచన చేయాలని కూడా మనం వాళ్ళ దగ్గరికి కూడా జరిగింది పెద్ద మనసు తెలుసుకొని. మరి ఈ రోజు ముఖ్యంగా సిపిఎస్ విధానం పైన చాలా సంఘాలు, మాతృ సంఘాలు ప్రతి ఒక్కరు కూడా సిపిఎస్ విధానం రద్దు చేయాలని కోరడం జరిగింది. పెన్షన్ భిక్ష కాదు హక్కు అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ రావడం జరిగింది, సిపిఎస్ ఎండలు రద్దు చేస్తారని చెప్పడం కూడా జరిగింది. కానీ ప్రభుత్వానికి లేదు. కానీ ఒకసారి 2018లో 2019 కంటే ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి గారు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు అన్నప్పుడు సిపిఎస్ ఉద్యోగులకు 2 లక్షల పెన్షన్ ఇస్తానని అసెంబ్లీలో స్వయంగా ప్రకటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘంతో సమావేశం జరిగినప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు పూర్వ అధ్యక్షుడు భుజంగరావు గారు, సార్ అన్న ముఖ్యమంత్రి గారు దయచేసి ఒకటి వినండి, సిపిఎస్ ప్రాబ్లం బర్నింగ్ లో ఉన్నది, మరి ఆర్థిక శాఖ మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు, రాజేంద్ర గారు, ఆర్థిక శాఖ కార్యదర్శి రామకృష్ణరావు గారు ఇక్కడనే ఉన్నారు, దానిపైన ఒక స్పష్టత ఇవ్వడం చెప్పడం జరిగింది. చెప్పండి ఆర్థిక శాఖ మంత్రి గారు అంటే రాజేంద్ర గారు 2 లక్షల పెన్షన్ వస్తారు, ఏ రకంగా వస్తారు చెప్పండి అంటే ముఖ్యమంత్రి గారు అన్నారంట, మా ఆర్థిక శాఖ మంత్రి అసెంబ్లీలో స్వయంగా ప్రకటించారండి 2 లక్షల పెన్షన్ వస్తారు అయితే మీకు ఏ ఇబ్బంది అంటే, మరి అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు గారు ఉన్నారు, వారి ద్వారా మీరు ఒక నోట్ చేయండి సార్ అని చెప్పడం జరిగింది. రామకృష్ణారావు గారు చెప్పండి అంటే సార్ అది కష్టం సార్, చేయలేము సార్. మరి అసెంబ్లీ అయిపోయాం కదా, లేదు సార్ అట్లా మనం రాష్ట్రానికి వెళ్ళి సార్, జీవో వీలు లేదు సార్ అని చెప్పడం జరిగింది. అంటే స్వయంగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పినటువంటి విషయాలు కూడా తప్పుకోబడుతుంది ఉన్నది. ఈనాడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే 10 సంవత్సరాల కాలం పాటు ఉద్యమాలు చేయాలంటే ఏ సంఘం రాలే. ఆనాటి విధంగా యూఎస్పీఎస్సీ జాక్టో ద్వారా రకరకాల ఉద్యమాలు చేసినాం. ఏది మనం టీఆర్సీ పైన చేసినాం, సార్ జీవన్ పైన చేసినాం, అక్రమ కేసులు బనాయించి ఈరోజు యూటీఎఫ్ కానీ టీటీఎఫ్ కానీ ఎస్టీ పైన ఇప్పటికి ఇంకా తిరుగుతుండ్రు కేసుల పైన. మొన్న కూడా వేం నరేంద్ర రెడ్డి ముఖ్యమంత్రి గారి దగ్గర సమావేశం ఏర్పాటు చేసినాం. అక్రమ కేసులు గత ప్రభుత్వం పెట్టింది, దాన్ని మీరు ఏ రకంగా తొలగించాలంటే తక్షణం తీసేసినప్పుడు కానీ ఆ తీసివేయాలంటే సపరేట్ జీవో కావాలి, ఆ జీవో ద్వారా అయితే తప్ప కేసులు. అంటే ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నంటే మన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఏకంగా ఉంటే ఏ సమస్యను పరిష్కారం చేసుకోవద్దు. గతంలో మన ఉపాధ్యాయులు చూస్తున్నాం, అప్రెంటిస్ విధానం ఉన్నది మాకు. అప్రెంటిస్ విధానం చాలా మంది ఉపాధ్యాయులు ఏం చేశారంటే ఈ అప్రెంటిస్ విధానం రద్దు సార్, 390 నుంచి 1200కు వచ్చింది, 1200 1500కు వచ్చింది, తర్వాత ఇంత 3600కు వచ్చింది సార్, పెరుగుతుంది అని ఉద్దేశిస్తుంది. కానీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉధృతం చేయడం వల్ల అప్రెంటిస్ విధానం రద్దు చేసినటువంటి ఘనత, అంటే ఉమ్మడిగా పోరాటం వల్ల 2012 నుంచి ఉపాధ్యాయులకు అప్రెంటిస్ రద్దు చేసే ఘనత కూడా ఉద్యోగ సంఘాల పైన ఉన్నది. మరి ఈ రోజు కూడా మన అందరం కూడా ఇంతకుముందు సమయపాలన ఖచ్చితంగా పాటించాలి. వాస్తవంగా మేము 10 గంటలకు 10 మంది వచ్చినాం. ఈ రోజు మనం అందరూ చాలా మంది అంటారు వస్తువు మేము మాట్లాడుతాం, మేము మాట్లాడుతాం. కానీ ఉద్యమం అన్నప్పుడు వాన కాదు, ఏది కాదు, ఏదైనా రావాల్సింది. వర్షం కాదు, వర్షం వచ్చింది కాదు, అది కాదు, లేదు. కానీ ఖచ్చితంగా ఏదైనా కార్యాచరణ తీసుకున్నప్పుడు ప్రతి సంఘానికి ఆల్రెడీ తెలుసు, మాకు తెలియదు, మీకు తెలియదు. రాష్ట్ర సంఘాలు అక్కడ వచ్చినాయి, రాష్ట్ర సంఘాలు జిల్లా సంఘాలకు చెప్పాలి, జిల్లా సంఘాలు మండల స్థాయి సంఘాలకు చెప్పాలి. ఆ సమస్య పరిష్కారం కోసం మనం ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్తులో కూడా ఈ రకంగా మనందరం కూడా, ఎందుకంటే ఈ రోజు మనం తాత్కాలిక అనుకుంటున్నాం. నిజంగా చాలా మంది పెద్దలు చెప్పారు, ఈరోజు చాలా మంది ముసలి చూస్తున్నాం మనం. పెన్షన్ ఉంటేనే వాళ్ళు ఈరోజు గౌరవంగా కొడుకు కానీ కోడలు కానీ కాపాడుకునే బాధ్యత ఉంది. మరి రేపటి నాడు పరిస్థితి ఆలోచన చేస్తే చాలా దుర్భరంగా ఉంది. మరి మనం ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది, ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు ఉంది కాబట్టి మేము సిపిఎస్ రద్దు చేస్తాం, ఓపీఎస్ పునరుద్ధరిస్తాం చెప్పడం జరిగింది. ఇక మొన్న కూడా ముఖ్యమంత్రి దగ్గర సలహాదారు సమావేశం ఏర్పాటు చేసింది. అయ్యా గతంలో మీరు హామీ ఇచ్చిండ్రు, వేం నరేందర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దృష్టి తీసుకోకండి, ఎందుకంటే మనకు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ పెన్షన్ మేము ఏకైక చెప్పడం జరిగింది. అంటే ఆయన ఈరోజు అన్ని సంఘాలతో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. చేయలేదు పరిస్థితి. మొన్న కోదండరామ్ గారి దగ్గర కూడా తీసుకుపోయినాం. ఎందుకంటే ప్రభుత్వం కోదండరాము ఉద్యోగ ఉపాధ్యాయ సంఘంతో కోఆర్డినేషన్ కమిటీగా ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ కోదండరామ్ గారి దృష్టి కూడా తీసుకుపోయింది. సార్ మెయిన్ ఎజెండా సిపిఎస్, తర్వాత మనకు డిఏలు, తర్వాత పిఆర్సీలు, రకరకాల ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ అన్ని దీనిపైన తీసుకోమని చెప్పడం జరిగింది. అతను కూడా నోట్ చేసుకోవడం జరిగింది. కోదండరామ్ గారు ముఖ్యమంత్రి తీసుకుపోతారు, మీరు కూడా ఒక ఉద్యోగిగా ఉన్నారు కాబట్టి పెన్షన్ అనేది మెయిన్ ముఖ్య హక్కు. కాబట్టి ఈ కేంద్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘంతో గత 10 సంవత్సరాల కాలంలో మనం ఏ రకమైనటువంటి చర్చలు జరగలేదు. వాస్తవంగా నేను 5 సంవత్సరాల రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి. గతంలో ముఖ్యమంత్రి ఒక్కసారిని కలుద్దాం అనుకుంటే ఎన్నో లెటర్లు పెట్టాం, కానీ ఒక్కనాడు కూడా జరగలేదు. ఈనాడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక పని అయిపోవాలి కానీ సమస్యలు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఇప్పుడు ఈ ప్రభుత్వంతో ఈ సమస్యలు పరిష్కారం చేసుకుంటామని మాకు ఆలోచన వస్తుంది. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఎవరైనా సరే భేషజాలు కాకుండా ఇది నాది అన్నది కాబట్టి సిపిఎస్ అనేది ప్రాంతం కావాలంటే మనం ఎవరైనా ఆ సంఘమా ఈ సంఘమా అనుకుంటా ఆ సమస్య పరిష్కరించే వరకు మనం అందరూ కూడా పోరాటం చేయాల్సి వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం నిర్వహించినా, రాష్ట్ర సంఘం నిర్వహించినా, ఆ జిల్లా సంఘాలు, మండల సంఘాలు అన్ని కూడా పాల్గొని ఈ సిపిఎస్ రద్దు అయ్యేంత వరకు పోరాటం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ.
आवाज दो, आवाज दो, आवाज दो। సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం। कैसे लड़ेंगे? मिलके लड़ेंगे। हम कैसे लड़ेंगे? मिलके लड़ेंगे। कैसे लड़ेंगे? मिलके लड़ेंगे। कैसे लड़ेंगे? मिलके लड़ेंगे।
ఓకే మిత్రులారా, మరి ఇప్పుడు సమావేశం ఓట్ ఆఫ్ thanks నేను మాట్లాడి ముగింపు చేస్తాను. దయచేసి మరి ఈరోజు సెప్టెంబర్ 1 నాడు సిపిఎస్ విద్రోహ దినంగా మనం పాటిస్తూ జేఏసీ తరఫున మరి ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించుకున్నందుకు ఈ సమావేశానికి చేసిన మరి పెద్దలు పర్వతరెడ్డి గారు, అదేవిధంగా మరి మిత్రులారా, మనకు 12 వరకే పర్మిషన్ ఉంది, ర్యాలీ వద్దు దయచేసి. మరి ఇక్కడే దీని మీద రాబోయే కార్యక్రమం చేపడదాం. మరి సమావేశం వచ్చేసిన అందరి సంఘ నాయకులకు పేరు పేరున నమస్కరిస్తూ.